మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకి సంబంధించి యూనియన్ గవర్నమెంట్ ఏదైతే బడ్జెట్ను ప్రవేశపెట్టిందో ఆ బడ్జెట్ పైన పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, కూటమి ఆధ్వర్యంలో బడ్జెట్లో ఉన్న విషయాల్ని ప్రజలకి వివరించాలి అనేది ఒక కార్యక్రమం పెట్టుకుంది. చాలామంది ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడూ లేని విధంగా ఈరోజు కేంద్ర బడ్జెట్కి ఎందుకు ఇంత ప్రచారం కల్పిస్తూ ఉన్నారు అనేది మీడియా మిత్రులు అడుగుతూ ఉన్నారు, బయట సామాన్య ప్రజానీకం అడుగుతూ ఉన్నారు. కొంతమంది ఏమంటారంటే అంత పెద్ద అట్రాక్టివ్గా కానీ లేకపోతే జనరంజకంగా కానీ బడ్జెట్ లేదు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిగా దానికి సంబంధించి నేను ఒక అంశాన్ని మీకు తెలియజెప్పాలనుకుంటా ఉన్నా. మనకి ఒక సంవత్సర కాలంగా భారతదేశంలో భౌగోళికంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ ఒక అనిశ్చిత స్థితి ఏర్పడింది. దాని నుంచి దేశాన్ని రక్షించే ప్రయత్నం ఇవాళ ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రధానమంత్రి గారి మార్గదర్శకాలతో చేయడం జరిగింది. ఈ అనిశ్చితి ఎందుకు వచ్చింది అనేది మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా ఏదైతే డొనాల్డ్ ట్రంప్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడో దానివల్ల IT రంగం అనిశ్చితికి లోనైంది. మనకు దాదాపుగా ఇరవై ఏళ్ళుగా ఒక సస్టైనబుల్ రంగంగా IT రంగం ఉండి తద్వారా మనం పెద్ద ఎత్తున ఆదాయం సమకూర్చడం చేసుకునే నేపథ్యంలో అది గందరగోళానికి గురవడం, మరి యుఎస్తో మనకి హెచ్ వన్ బి సమస్యలు రావడం, దానివలన ఉత్పాదక రంగంలో కూడా మనకు వృద్ధి తగ్గిన పరిస్థితి వచ్చింది. అదేవిధంగా మన జీఎస్టీ, నెక్స్ట్ జనరేషన్ జీఎస్టీ అని తీసుకురావడం వల్ల పన్ను ఆదాయం తగ్గింది. At the same time income tax exemptions ఇవ్వడం వల్ల ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కూడా మనకి ఆదాయం తగ్గింది. మరోపక్క అమెరికా కొన్ని ఆంక్షలు పెట్టి టారిఫ్ సమస్యలను క్రియేట్ చేసి, ఒక పక్క చైనా ఆంక్షలు విధించడంతో మనం ప్రత్యామ్నాయ మార్గాలు మన భారతదేశం నుంచే వెతుక్కోవాల్సిన పరిస్థితి. దానికి అనుగుణంగా ఇవాళ బడ్జెట్ రూపొందించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా అమెరికా దిగుమతులు ఏవైతే మనకున్నాయో ఆ దిగుమతుల్ని దానిపైన ఆధారపడడం తగ్గించి బడ్జెట్ను రూపొందించాల్సిన తక్షణ అవసరాన్ని గుర్తించిన నరేంద్ర మోడీ గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ దానికి అనుగుణంగా ఇవాళ బడ్జెట్ను ప్రవేశపెట్టిన నేపథ్యంలో ఈ బడ్జెట్ గురించి ప్రజలకు వివరించాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఈ బడ్జెట్ వల్ల మేలు చేకూరింది అనేది కూడా తెలియచెప్పాలి. చాలామంది మాట్లాడుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి ఇందులో ఏం మేలు చేకూరింది అని. ఆ విషయాన్ని కూడా వివరించాలనేది ఇవాళ ఇక్కడ కూటమి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ వసూలు గురించి ఇప్పటికే నేను చెప్పాను. దానికి దాదాపుగా ఒక కోటి ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ వసూళ్లు మనకు తగ్గాయి. At the same time G S T స్లాబుల తగ్గింపుతో ఒకటి పాయింట్ మూడు ఒక లక్షల కోట్లు ఆదాయం తగ్గింది. మనకి ఒక ట్వంటీ ఇయర్స్గా సురక్షిత రంగంగా ఉంది. అది అకస్మాత్తుగా మరి మన గందరగోళంలో పడింది. ఈ దేశీయ బలహీనతల్ని పరిష్కరించుకోవడమే ప్రధాన ధ్యేయంగా ఇవాళ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టింది అనేది ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పటి వరకు ఏ బడ్జెట్లోని దృష్టి సారించిన రంగాలు మన దేశీయ ఉత్పత్తుల మీద దృష్టి సారించి వాటిని ప్రోత్సహించడం ద్వారా మన ఉత్పాదక రంగాన్ని పెంచుకొని తద్వారా మన ఆదాయాన్ని పెంచుకొని మనం ఎగుమతి చేసే దిశగా కొన్ని ప్రోడక్ట్స్ మనకు ఏదైతే భారతదేశానికి సాంప్రదాయకంగా వస్తున్నాయో ఆ ఉత్పత్తుల్ని ఇతర దేశాలకు ఎగుమతి చేయడం ద్వారా మనం ఆదాయాన్ని సముపార్జించాలనే దిశగా కూడా ఈరోజు దృష్టి పెట్టారు. ప్రధానమైంది ఖాదీ చేనేత వస్త్రాలు. దాన్ని ఎంఎస్ఎంఈతో కోఆర్డినేట్ చేశారు. ఎంఎస్ఎంఈతో కోఆర్డినేట్ చేసి ఖాదీ చేనేతకి ప్రోత్సాహం ఇవ్వడం ద్వారా మనం ఆదాయాన్ని సముపార్జించాలనే విషయంలో ఈరోజు నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్లో రూపొందించారు. ముఖ్యంగా టెక్స్టైల్స్ రంగాన్ని, బయోఫార్మాని, సెమీ కండక్టర్స్ ఇండస్ట్రీని, ఎలక్ట్రానిక్స్ని, కంటైనర్సు, కెమికల్ ఇండస్ట్రీ వీటికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం కూడా జరిగింది. మరొక పక్క లెదర్ ప్రోడక్ట్స్కి, సముద్రపు ఉత్పత్తులు ఆ రంగాలకు మద్దతు ఇవ్వడం ద్వారా యూరోపియన్ యూనియన్తో మనకు స్వేచ్ఛగా వాణిజ్య ఒప్పందం చేకూర్చుకునే దిశగా కూడా ఈ బడ్జెట్లో ప్రయత్నం జరిగిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది మన ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఉపయోగం జరిగేది semiconductor semiconductor mission two O. దాని ద్వారా దాదాపు నలభై వేల కోట్ల రూపాయలకి ఇవాళ ఆ కార్యక్రమం చేపట్టి చైనా పైన కానీ అమెరికా పైన కానీ ఆధారపడటాన్ని తగ్గించాలనే దిశగా సెమీ కండక్టర్ మిషన్ టూ ఓని ఇవాళ ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇక అన్నిటికన్నా అతి ముఖ్యమైనది రేర్ ఎర్త్ కారిడార్.
అంటే అరుదైన ఖనిజాలు ఏవైతే ఉన్నాయో ఆ ఖనిజ సంపదని వెలికి తీయడం ద్వారా మన భారతదేశ సంపదని పెంపొందింపజేసుకోవాలి, ఇతర దేశాలపైన ఆధారపడడం తగ్గించాలి, ముఖ్యంగా చైనా పైన ఆధారపడడం తగ్గించాలి. దానికోసం లిథియం కానీ ఓయాన్ సెల్స్ పైన కానీ ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, ఒడిశా, కేరళ ఈ మూడు రాష్ట్రాల్లో ఉన్న అరుదైన ఖనిజ సంపదను వెలికి తీసే విధంగా రేర్ ఎర్త్ కారిడార్ని ఈ బడ్జెట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇవన్నీ కొత్త స్కీమ్స్. అదేవిధంగా ఇవాళ ఆర్థిక వృద్ధి, భవిష్యత్తు లక్ష్యాల్ని ఆవిష్కరించే దిశగా నిర్మలా సీతారామన్ గారు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా పదకొండు సంవత్సరాలుగా ఒక వినూత్నమైన విధానంలో బడ్జెట్ ప్రవేశపెడుతూ ఇవాళ భారతదేశాన్ని ఒక మూడవ ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దడానికి నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నందుకు వారికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున, కాకినాడ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా వరుసగా తొమ్మిదవసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు, గతంలో ఎప్పుడో మొరార్జీ దేశాయ్ గారు ఈ విధంగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆయన రికార్డుకి అతి సమీపంగా వచ్చిన వ్యక్తి వాళ్ళ నిర్మలా సీతారామన్ గారు. వారికి కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున, కాకినాడ జిల్లా శాఖ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ యాభై మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో ప్రధానమైంది డిఫెన్స్ రంగానికి, అంటే రక్షణ రంగానికి పెద్దపీట వేశారు. ఎందువల్లంటే ఇవాళ భారతదేశం మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్న నేపథ్యంలో అసూయ ద్వేషాలు మిగిలిన దేశాలకి రావడం అనేది సహజమైన పరిణామం. అందువల్లనే మనం ఇటీవల కాలంలో చూసాం ఆపరేషన్ సింధూరు ఏ నేపథ్యంలో జరిగిందో. అటువంటి నేపథ్యాలు ఉన్న నేపథ్యం చూసుకొని రక్షణ రంగాన్ని బలోపేతం చేయాలి. రక్షణ రంగం బలోపేతం కావాలంటే అది ప్యారలల్గా అంతర్గత భద్రత కూడా ప్రధానమైన అంశం. దానికోసం హోమ్ డిపార్ట్మెంట్కి కూడా two point five five lakh క్రోర్స్ని ఇవాళ బడ్జెట్లో కేటాయించడం జరిగింది. దాని ద్వారా రక్షణ రంగాన్ని బలోపేతం చేయడం ద్వారా దేశం మూడో ఆర్థిక శక్తిగా ఎదగడానికి ఈ విధమైన కార్యక్రమం తీసుకోవడం జరిగింది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
దీనికన్నా రవాణా రంగానికి ఇవాళ లాజిస్టిక్స్ హబ్గా భారతదేశాన్ని తయారు చేయాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల కోట్ల రూపాయలతో మరి హైవేస్ ఎక్స్పాన్షన్, దాంట్లో ప్రత్యేకంగా హైవేస్ ఎక్స్పాన్షన్ తీసుకుంటే one point eight seven crores. Highways ఎప్పుడు డెవలప్ అయ్యనేది మీ అందరికీ తెలుసు. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోనే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా స్వర్ణ చతుర్భుజ పేరుతో నేషనల్ హైవేస్ని డెవలప్ చేయడం మొదలుపెట్టి పీపీపీ మోడల్లో ఈరోజు దాన్ని అత్యద్భుతమైన స్థాయికి ఇవాళ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రైల్వేస్కి సంబంధించి రెండు పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల రూపాయలతో రైల్వేకి కేటాయింపులు చేశారు. ఇక అర్బన్ ట్రాన్స్పోర్ట్ కానీ సివిల్ ఏవియేషన్ కానీ ఇవి చేశారు. అదేవిధంగా పర్యావరణాన్ని పరిరక్షించాలనేది ఈ బడ్జెట్లో ఒక ప్రధానమైన అంశం. ఇవాళ మన భారతదేశం ఒక లీడ్ రోల్ పోషిస్తూ ఉంది పర్యావరణ పరిరక్షణలో. ఎప్పుడో ప్యారిస్లో ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన క్యోటో ప్రోటోకాల్ దగ్గర నుంచి మొన్న ముప్పయో సదస్సు బ్రెజిల్లో జరిగిన వరకు, ఇప్పటి వరకు పర్యావరణ పరిరక్షణలో ప్రపంచ దేశాలు సాధించింది శూన్యం అనేది మీ అందరికీ తెలుసు. అగ్రికల్చర్ అండ్ అలైడ్ సెక్టార్స్, మన భారతదేశం ముఖ్యంగా వ్యవసాయక ప్రాంతం, అందుకోసం దానికి ఒక కోటి అరవై మూడు లక్షల కోట్ల రూపాయలని మరి కేటాయించడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఇటీవల కాలంలో మనం చూసాం యూరియా కొరత వచ్చిందని, ఎరువుల కొరత వచ్చిందని. కానీ ప్రజలందరికీ మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, ఇవాళ యూరియా మార్కెట్లో ప్రభుత్వం రెండు వందల అరవై ఏడు రూపాయలు రెండు వందల అరవై రూపాయలకి అందిస్తూ ఉంది. కానీ దానిపైన దాదాపుగా రెండు వేల రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం భరిస్తూ ఉంది. దాని గురించి ఎంత కేటాయించారు అంటే ఒక్క యూరియా సబ్సిడీ కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు, ఒక్క యూరియా సబ్సిడీ కోసం ఒక కోటి పదిహేడు లక్షల కోట్ల రూపాయలని ఇవాళ కేటాయించడం జరిగింది. అదేవిధంగా నాన్ యూరియా ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో దానికోసం యాభై నాలుగు వేల కోట్ల రూపాయలని ఇవాళ కేటాయించడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మరి ఇటీవల కాలంలో ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతే ఉందో ఎన్ఆర్ఈజిఎస్ని విబీజీ రామ్జీ కింద మార్పు చేయడం జరిగింది. ఒక కొత్త స్కీమ్ ఇంట్రడ్యూస్ చేస్తే కాంగ్రెస్ పార్టీ దాన్ని విమర్శలు చేస్తూ ఉంది. కూలీలకి ఉపాధి తగ్గించడం కోసం, గ్రామీణ భారతాన్ని అస్తవ్యస్తం చేయడం కోసం, ఈ స్కీమ్ని నిర్వీర్యం చేయడం కోసం చేస్తూ ఉన్నారని. గతంలో ఎనభై వేల కోట్ల రూపాయలు కేటాయింపులు ఉంటే ఈరోజు తొంభై ఐదు వేల ఆరు వందల తొంభై రెండు కోట్లు విబీజీ రామ్జీకి కేటాయించడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గ్రామీణ సడక్ యోజన మనందరం చూస్తూ ఉన్నాం. ఇది కూడా వాజ్పేయి గారు హయాంలో ప్రారంభించబడింది. గ్రామీణ రోడ్లని అభివృద్ధి చేయడం కోసం ఈవేళ పంతొమ్మిది వేల కోట్ల రూపాయలని దానికి కేటాయించడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ పంచాయతీస్కి కానీ, స్థానిక సంస్థలకు, ముఖ్యంగా పంచాయతీలకు కానీ, మండల పరిషత్తులకు కానీ, జిల్లా పరిషత్తులకు కానీ, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాం, స్థానిక సంస్థలకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను కూడా డైవర్ట్ చేసిన అంశాన్ని మనం చూసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటువంటి డైవర్షన్ లేకుండా కేంద్ర ప్రభుత్వం నేరుగా స్థానిక సంస్థలకి ఇవాళ అందిస్తూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ ఫైనాన్స్ కమిషన్ ఏ అయితే స్థానిక సంస్థలకు ఇవ్వడం కోసం యాభై ఐదు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలని ఇవాళ కేటాయించడం జరిగింది. ఇవాళ ప్రధానమైన అంశాలను మాత్రమే మీకు ప్రస్తావిస్తాం జరుగుతూ ఉంది. ఇక అన్నిటికన్నా ప్రధానమైనది ఎనర్జీ. ఇవాళ పర్యావరణాన్ని ఎప్పుడైతే పరిరక్షించాలని నరేంద్ర మోడీ గారు సంకల్పం చేశారో దానికి గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించాలనే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికోసం ఇవాళ రికార్డు స్థాయిలో గతంలో ఎనర్జీ సెక్టార్కి ఎప్పుడూ లేని విధంగా ఒక కోటి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు వికసిత్ భారత్ కింద దానికి కేటాయించడం జరిగింది. దానిలో ప్రయారిటీ ఇప్పుడు నేను చెప్పినట్టుగా గ్రీన్ ఎనర్జీకి ముప్పై రెండు వేల తొమ్మిది వందల పదిహేను కోట్లు కేటాయిస్తే పిఎం సూర్య గారికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఆ దిశగా మారి కన్వెన్షనల్ ఎనర్జీ నుంచి నాన్ కన్వెన్షనల్ ఎనర్జీకి మారినట్టయితే పర్యావరణాన్ని పరిరక్షించే దిశగా మనం ముందుకు వెళతామనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైనది హెల్త్. హెల్త్కి సంబంధించి ఇది కూడా రికార్డు స్థాయిలో గతంలో ఎప్పుడూ లేని విధంగా ఒక లక్ష నాలుగు కోట్ల రూపాయలు ఒక లక్ష ఒక కోటి నాలుగు లక్షల కోట్ల రూపాయలతో ఇవాళ ఈ రంగానికి కేటాయింపులు జరగడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రాచీన వైద్యాన్ని ప్రోత్సహించాలి, ముఖ్యంగా ఆయుర్వేదాన్ని కానీ, యునానీని కానీ, హోమియోపతిని కానీ ప్రోత్సహించాలనే దిశగా కేంద్ర ప్రభుత్వం వెళ్తూ ఉంది. దానికోసం మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్కి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించారు. హెల్త్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే పీపీపీ మోడల్ తీసుకుంటే దాన్ని వైసీపీ విమర్శలు చేస్తూ ఉందో దాన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రూపంగా సమర్థించిందనే విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలందరికీ, వైఎస్ఆర్సీపీ నాయకులకి కూడా తెలియజేస్తూ ఉన్నా. మరొక పక్క ఒక మూడు All India Institute of Medical Sciences మాదిరిగా New All India Institutes of Ayurveda అనేది మూడు ఇన్స్టిట్యూట్స్ ఎస్టాబ్లిష్ చేయాలనేది కూడా ఈ బడ్జెట్లో ప్రస్తావించారు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇవాళ క్యాన్సర్ మహమ్మారి ఏ విధంగా వస్తూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. అధిక ఎరువులు, అధిక క్రిమిసంహారక మందులు వాడకం దీనికి ప్రధాన కారణం అనేది చెప్తా ఉన్నారు. అందుకోసం ఇవాళ ప్రధానమంత్రి గారు ఏమంటున్నారంటే నానో ఫెర్టిలైజర్స్ వాడాలి, ఎరువులు పురుగు మందుల వాడకం తగ్గించాలి, ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలి అని. అందుకోసం ఇవాళ అగ్రికల్చర్కి సంబంధించిన ఏదైతే ఎలకేషన్స్ చేశారో దానికి కూడా అక్కడ కూడా ప్రకృతి వ్యవసాయానికి పెద్దపీట వేశారు.
పెద్దపీట వేసి ప్రకృతి వ్యవసాయం వైపు రైతులందరినీ మళ్లించాలనే ఒక ఆలోచన చేశారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, పదిహేడు రకాల క్యాన్సర్ మెడిసిన్స్ పైన కానీ, డయాబెటీస్ మెడిసిన్స్ పైన కానీ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇక అదేవిధంగా ఏదైతే ఇవాళ మనం ఇతర దేశాల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ని బూస్ట్ చేయడం కోసం I T exemption five years ఇవ్వడం జరిగింది. ఇంకో పక్క శాస్కి అంటే special assistance to state capital investment, దానికోసం రెండు కోట్ల రెండు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ సపోర్ట్గా ప్రకటించడం జరిగింది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ నుంచి. అంటే ఇవాళ మనకి ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు మనకు శాస్కి నుంచి రోడ్స్ ఇచ్చారు. తొందరలో ఆర్ఎన్బిలో కూడా శాస్కి నుంచి రోడ్స్ వస్తాయి. అంటే స్టేట్ గవర్నమెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడం కోసం యాభై సంవత్సరాల పాటు ట్యాక్స్ లేకుండా, అదే ఇంట్రెస్ట్ లేకుండా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. దానికోసం రెండు లక్షల కోట్ల రూపాయలని ఇవాళ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ నుంచి ఇవ్వడం జరిగింది. ఇంకొక పక్క పూర్వోదయ, ముఖ్యమంత్రి గారు పదే పదే అడిగారు పూర్వోదయ కింద మాకు సహకారం అందించండి అని. ఇంటిగ్రేటెడ్ ఈస్ట్ కోస్ట్ ఇండస్ట్రియల్ కారిడార్ని డెవలప్ చేయాలనేది ఇవాళ పూర్వోదయ పథకం ద్వారా బడ్జెట్లో ప్రస్తావించారు. ఇవన్నిటి ద్వారా ఇవాళ ఒక వినూత్నమైన బడ్జెట్ని, ఒక స్వయం ఉత్పాదక రంగాన్ని ప్రోత్సహించే దిశగా ఇతర దేశాలు దిగుమతులపైన ఆధారపడకుండా ఉండేలాగా మూడవ ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదిగే విధంగా ఇవాళ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారనేది మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దీనిలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి ఏమి బెనిఫిట్స్ జరిగినాయి అనేది కూడా ఒక్కసారి మనం అవలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హై స్పీడ్ కారిడార్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రకటించిన దానిలో రెండు రాష్ట్రం ద్వారా వెళ్తూ ఉన్నాయి. అది తప్పనిసరిగా మనకి అత్యంత ప్రయోజనం చేకూరుస్తూ ఉంది. అదేవిధంగా high speed trains, bullet trains ఏవైతే ఉన్నాయో అవి కూడా రెండు రాష్ట్రం ద్వారా వెళ్తూ ఉన్నాయి. ఇక చేనేత రంగానికి ప్రోత్సాహం ఇవ్వాలనేది ఇవాళ స్పెసిఫిక్గా కేంద్ర బడ్జెట్లో చేయడం వలన మనకి చేనేత రంగం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ చేనేత రంగం ఇది ఒక విధంగా చేనేత రంగం ఇక్కడ కుదేలైపోయిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున చేనేత రంగాన్ని ప్రోత్సహించాలనే దిశగా వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంగళగిరి నుంచి మొదలుపెట్టి ఒక ప్రత్యేకమైన ప్యాకేజ్ చేనేతకి ఇచ్చి చేనేత కార్మికులను ప్రోత్సహించాలనే దిశగా చేస్తున్న ప్రయత్నానికి ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేనేతకు ప్రోత్సాహం ఇచ్చిందో అది తప్పనిసరిగా ఉపయోగపడుతుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి కొబ్బరి కానీ, జీడిపప్పు కానీ, కోకో రైతులకు కానీ ప్రోత్సాహకాలు ఇచ్చారు. మనకి కొబ్బరి అంటే కోనసీమ, ఈ కొబ్బరికి ఇచ్చిన ప్రోత్సాహకాలు ఇవాళ కోనసీమకు ఉపయోగపడే పరిస్థితి, జీడిపప్పుకి ఇచ్చిన ప్రోత్సాహాలు ఉత్తరాంధ్రకి, కోకో ఇవాళ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మెట్ట ప్రాంతంలో కోకో పండిస్తూ ఉన్నారు, ఆ రైతాంగానికి ఉపయోగపడే పరిస్థితి వస్తూ ఉంది. మనకి నవంబర్లోనే కేంద్ర ప్రభుత్వం సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఆ ప్రకటనకు అనుగుణంగా ఇవాళ semiconductor mission two O చేయడం వలన దానికి కేటాయించిన నలభై వేల కోట్లలో అగ్రభాగం ఆంధ్రప్రదేశ్కి దక్కే పరిస్థితి ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ semiconductor mission two O ఏదైతే ప్రకటించారో దానివల్ల అమరావతిలో చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడుతున్న క్వాంటమ్ వ్యాలీ కానీ, వైజాగ్లో రాబోతున్న కోడింగ్ సాఫ్ట్వేర్తో పాటు సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి కూడా మనకి అభివృద్ధి దిశగా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇక మరొకటి, డేటా సెంటర్స్కి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వరకు. ఇవాళ మనకి గూగుల్ డేటా సెంటర్ వచ్చింది విశాఖపట్నానికి లోకేష్ గారి కృషితో, చంద్రబాబు నాయుడు గారి కృషితో, మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో. మరి నరేంద్ర మోడీ గారి సహకారం ఏ విధంగా అందించారు వైజాగ్ గూగుల్ డేటా సెంటర్కి అంటే, వాళ్ళు గూగుల్ డేటా సెంటర్ని వైజాగ్లో ఏర్పాటు చేయమని రాష్ట్ర ప్రభుత్వం రిక్వెస్ట్ చేసినప్పుడు, లోకేష్ గారు పర్సనల్గా వెళ్ళి రిక్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు IT యాక్ట్లో కొన్ని అమెండ్మెంట్స్ అడిగారు. ఆ అమెండ్మెంట్స్ని వారు అడిగిన విధంగా వెంటనే ఆ అమెండ్మెంట్స్ కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. తద్వారా ఇవాళ ఇక్కడ గూగుల్ డేటా సెంటర్ మనకు రావడానికి ఆస్కారం ఏర్పడింది. ఎప్పుడైతే రెండు వేల నలభై ఏడు వరకు దీనికి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చారో అది తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ముఖ్యంగా వైజాగ్ ఒక డేటా సెంటర్స్ హబ్గా తయారవబోతూ ఉంది. దానికి చాలా అత్యంత ఉపయోగం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. టెక్స్టైల్స్ను ప్రమోట్ చేయాలనేది ఆంధ్రప్రదేశ్కి చాలా ఉపయోగకరంగా మారుతూ ఉంది. దాదాపుగా టెక్స్టైల్ క్లస్టర్స్లో మనకు పదివేల కోట్ల రూపాయలు మనకి మేలు పదివేల కోట్ల రూపాయలు మేలు జరిగే అవకాశం ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఎంఎస్ఎంఈతో ఇవన్నింటినీ కోఆర్డినేట్ చేయడం వల్ల మనకి రెండు వందల ఎంఎస్ఎంఈ క్లస్టర్లను ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. దానిలో తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరబోతూ ఉంది. అన్నిటికీ మించి మనకు అరకు వ్యాలీ, అరకు వ్యాలీని ట్రైకింగ్గా, అదేవిధంగా హైకింగ్గా, దీన్ని హైకింగ్గా గ్లోబల్ వైడ్ ఎకో ఫ్రెండ్లీ పర్వత మార్గం కింద గుర్తించారు. దీనివల్ల అరకు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందే దిశగా ముందుకెళ్తా ఉంది, పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఉంది. ఇక రెండో విధం పులికాట్ లేక్.
పులికాట్ లేక్ను కూడా మూడు పక్షుల మూడు రకాల గుర్తింపు పొందిన పక్షుల్ని విహంగ వీక్షణం అక్కడ ఇంతకు ముందు ఉండే మీ అందరికీ తెలుసు. పులికాట్ సరస్సు పక్షుల రాక్కి పెద్ద పేరు. అటువంటిది ఇవాళ లేని పరిస్థితి వచ్చింది. దాన్ని మరలా ప్రోత్సహించాలనేది ఇవాళ కేంద్ర ప్రభుత్వం సంకల్పించింది. ఇక ఇంటర్నల్ వాటర్ వేస్ ట్రాన్స్పోర్ట్ దాదాపు మనకి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు కోస్టల్ కారిడార్ ఉంది. అందువల్ల ఇంటర్నల్ వాటర్ వేస్ ఏదైతే ఇంప్రూవ్ చేస్తూ ఉందో దానివల్ల కూడా మనకు ఉపయోగం జరిగే ఉంది. ఇక బడ్జెట్లో ప్రొవిజను పోలవరానికి మూడు వేల రెండు వందల కోట్లు, అమరావతికి పదిహేను వందల కోట్ల రూపాయలు కూడా ప్రొవిజన్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ease of doing business, ease of living ఈ రెండు కార్యక్రమాలని కూడా ప్రస్తావించారు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు is of doing business అని. దానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఊతమిచ్చింది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారి మైండ్ సెట్తో ట్యూన్ అవుతూ ఇవాళ కేంద్ర బడ్జెట్ రావడం వలన కూడా ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్కి ఉపయోగం జరిగే పరిస్థితి వచ్చింది. ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్టు ఆర్థిక మంత్రికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఒక సవాల్గా మారిన పరిస్థితిని ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి నేపథ్యంలో ఇవాళ మూడవ ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని రూపొందించడం కోసం కావలసిన అన్ని లక్షణాలని పెంపొందించుకునే సమయంలో అతి కీలకమైన బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం ఇవాళ ప్రవేశపెట్టింది. నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ఆ దిశగా ముందడుగు వేసింది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అని ఉండాలి. దానికి కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. పర్యావరణాన్ని పరిరక్షించాలని భారతీయ సనాతన సంస్కృతిలో మనకి ప్రకృతి అనేది చాలా ముఖ్యమైనది. అందువల్ల పర్యావరణాన్ని పరిరక్షించాలని నరేంద్ర మోడీ గారు ఇవాళ కంకణం కట్టుకున్నారు. దానికి అనుగుణంగా ఇవాళ పోర్ట్స్ షిప్పింగ్కి గతంలో ఎప్పుడైతే బడ్జెట్లో ఉన్నదో దానికంటే నలభై ఎనిమిది అంటే దాదాపు యాభై శాతం అదనంగా ఇవాళ నిధులు కేటాయించి ఐదు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు.